హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రేగులమ్మ అమ్మవారి మహిమల గురించి మీకు నేను చెప్పబోతున్నాను. అక్కడ బోర్డు మీద కనిపిస్తుంది చూడండి, కాకర్ల వెంకటరత్నం శ్రీమతి రాణి అమ్మవారు వారసులైనటువంటి కాకర్ల రత్నాజీ గారండి. వారే ఈ గుడికి సంబంధించి సేవా కార్యక్రమాలు కానీ ఏవైనా సరే అక్కడ తీర్థాలు చేయాలన్నా వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంటాయండి. ఈ దేవాలయం మా యాదవోలు గ్రామం నుంచి గోపాలపురం వెళ్ళే రోడ్లో వెదుళ్లగుంటకు మాకు మధ్య సరిహద్దులో ఉంటుందండి. రత్నాజీ గారిది వెదుళ్లగుంట గ్రామం. అదిగోండి చూస్తున్నారు కదా, కనిపిస్తున్నారు ఆయనే రత్నాజీ గారు. ఇప్పుడు రత్నాజీ గారి మాటల్లోనే అమ్మవారి మహిమల గురించి మీరు తెలుసుకుందరు. కానీ రత్నాజీ గారు, అమ్మవారు ఎప్పుడు వెలిసారు, మీకు ఏమన్నా తెలుసా? ఏమన్నా చెప్తారని వివరాలు?
అదే మా తాత అయ్యంలోనే దోమట ఎక్కడో కాంట్రాక్ట్ చేస్తే అతనికి మిగిలింది అందులో.
ఓకే అండి.
మిగిలితే ఇక్కడికి వచ్చి గుడిగట్టే వెళ్ళిపోయాడు.
ఓకే అండి.
ఇక్కడ రేగులమ్మ రేగి చెట్టు ఉండేది.
ఓకే అండి.
అక్కడ పడుకుంటే కల్లాకి వచ్చిందాం.
హాయ్.
నీ మిగిలితే గుడి కట్టే వెళ్ళు అంటే అతను గుడి కట్టాడు.
హాయ్. హాయ్. హాయ్.
గుడి కట్టాక ఒక 20 సంవత్సరాలకి షాప్ పోసాడు.
ఓయ్, ఓకే సార్.
షాప్ పోతే పైన మా నాన్నగారు మా అమ్మగారు ఆ పైన బొమ్మలేసి గుడి కట్టి తర్వాత తీర్థం మొదలెట్టారు అనమాట.
హాయ్. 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 Okay sir.
చాలా జరుగుతున్న తల్లి దయ వల్ల అన్నీ మంచిగా జరుగుతున్నాయి.
ఓయ్.
ప్రతి వాళ్ళకి కూడా మాకేటి ప్రతి వాళ్ళకి కూడా అంతా మంచిగా చేస్తుంది ఆ తల్లి.
హాయ్. హాయ్. ప్రతి సంవత్సరం ఇక్కడ ఏ ఏ సమయంలో తీర్థం చేస్తారండి?
జూన్ నెలలో.
జూన్ నెల అండి. ఎన్ని రోజులు చేస్తారండి?
5.
5 రోజులండి.
5 రోజులు.
అవి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారండి?
చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తారు. యాదవులు బాగా వస్తాయి.
ఓకే అండి, ఓకే అండి. యాదవులు, ఎదురుగుంట, ఇంకా చుట్టుపక్కల ఏమన్నా ఊర్లు కూడా వస్తాయండి.
చుట్టుపక్కల ఎక్కడి నుంచి, నిడదవోలు నుంచి, రాజమండ్రి నుంచి కూడా వస్తారు.
ఓకే అండి.
మేకపోతులు నరికి ఇక్కడ భోజనం చేసి వెళ్తుంటారు.
ఆయ్. చెప్పండి ఇంకేంటి గుడి గురించి, అమ్మవారి గురించి?
ఇటు దారంట బస్సులు వెళ్ళినా బండ్లు వెళ్ళినా ఏ అయినానండి, వెళ్తే వెళ్తే ఆగి తల్లి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని దర్శనం చేసుకుని వెళ్తారండి. అలాగే మళ్ళీ ఏదైనా అర్జెంట్ పని ఉన్నా వెళ్తే వెళ్తే దండం పెట్టుకుని అయినా తల్లిని తలుచుకోకుండా ఎవరు వెళ్ళరండి.
ఓకే తల్లి.
వెళ్ళారంటే ఆ తల్లి దర్శనం కనిపించేద్దండి ఎదురుకుండా తల్లి, మళ్ళీ వెనక్కి వచ్చి పెట్టుకుని వెళ్తారండి.
అబ్బా అబ్బా అబ్బా.
అంత సత్యమైన తల్లి అండి తల్లి.
ఓకే తల్లి, ఓకే అమ్మా. మా తల్లి నీ పేరేం పేరమ్మా?
వెంకటలక్ష్మి అండి.
వెంకటలక్ష్మ. అమ్మవారు? అమ్మవారు రేగులమ్మ తల్లి.
రేగులమ్మ తల్లి అండి.
మీరు ఇక్కడ ఏం చేస్తారమ్మా?
ఇక్కడ ఈ తల్లి సేవ చేసుకుంటూ ఉంటున్నానండి.
ఓకే తల్లి.
నాకు స్పష్టంగా కనిపించారండి.
మీకమ్మా?
ఇంటికాడ.
ఓకే అమ్మా.
మా ఇంటికాడ నేను అమ్మవారు పూజలో ఎక్కువ ఉంటానండి. అయితే ఆ తల్లి మా ఇంట్లో నిలబెట్టుకున్నాం. పెట్టుకుంటే పూజ చేసుకుంటూ ఉంటుంటే ఒక రోజు నేను పనిలోకి వెళ్ళి వచ్చేటప్పటికి ఆ తల్లి మా ఇంటికాడ గుమ్మం బారు నుంచుందండి. ఆ తల్లి రాత్రులు 10ంటికి కట్టలెత్తాకి వెళ్ళి వచ్చి చేసేటప్పటికి ఇలాగా నేను వెళ్ళొచ్చానండి. వెళ్ళొచ్చా చూసేటప్పటికి ఆ తల్లి కనిపించింది.
ఓకే తల్లి.
కనిపిస్తే అప్పుడు ఏంటి ఎవరో మనిషి కనిపించారు అనేసి వెనక్కి ఒక అడుగేసి లోపలికి వెళ్ళి చూసేటప్పటికి వెలుతురు వచ్చి ఎవరో లేరండి.
బా.
లేకపోతే అప్పటికి చల్ల నుంచి ఇంకా అప్పటి నుంచి నాకు ఒళ్ళంతా పొగలొత్తం, మంటగా ఉండటం, అసలు నీరసంగా మత్తుగా ఉంటుందండి. ఉండేటప్పటికి ఏంటని చిన్నాయిగూడెం పాసాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే ఇంతకుముందు నీ మీద గుంతీదేవి వచ్చేది, ఆ తల్లిని కట్టేశారు, ఇప్పుడు రేగులమ్మ తల్లి నిన్ను స్పష్టంగా నిన్ను దర్శనానికి, నీకు దర్శనం ఆవిడ సేవకి వెన్నుకుంది, వెన్నుకుని నీకు కనిపించింది నీ స్థానంలో దేవుడు గుళ్ళో అని అన్నారండి.
బా, మీరు చెప్తుంటే నాకు ఒళ్ళు గగ్గర పొడి చేస్తుంది తల్లి.
సర్లే అనేసి ఆ తల్లిని అన్ని వెన్నుకుంటాం ఏంటి అంటే ఆ తల్లి కాడ ఎవరో చేస్తలేదు, అసలు ఆ తల్లి నిన్ను సేవకి వెన్నుకుంది కాబట్టి నువ్వు వెళ్ళి చేసుకో అన్నారండి.
బా.
అన్నాక సర్లేని వత్తం మొదలెట్టాను. వత్తం మొదలెట్టాక ఇంకా ఆ తల్లి నా మీద కొత్తం చేస్తాం చేస్తుందండి.
ఓకే తల్లి. ఓకే అమ్మా.
వచ్చాక నేమనంగా తల్లి దగ్గర చేసుకుంటున్నా ఆనాటి నుంచి ఈనాటికి. ఇప్పటికి నేను చేస్తాం మొదలెట్టి 5 సంవత్సరాలు అవుతుందండి.
ఓకే అమ్మా.
5 సంవత్సరాలు బట్టి చేసుకుంటున్నాను. ఆ తల్లి ఏదన్నా ఆపద వచ్చినా, ఏదన్నా ఇంట్లో ఏదన్నా కష్టం వచ్చినా, ఏదైనా నాకు ఆ తల్లిని తలుచుకుంటే నిమిషాల పరంగా నాకు సమస్యలు తీరిపోతున్నాయండి.
జై రేగులమ్మ తల్లి, అమ్మ తల్లి.
జై రేగులమ్మ తల్లి.
ఓకే అమ్మా.
అలా.
రేగులమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వాదాలకొండ నుంచి భవానీ వాళ్ళ మాత వచ్చారండి. ఈరోజే దర్శనం చేసుకున్నారు.
ఉండాలని మైకే చెట్టు 45,000 పెట్టి మైక్ చెట్టు బాక్సులు అన్నీ తెచ్చి పెట్టామండి.
Thank you sir. అబ్బా, ఓకే అండి, ఓకే అండి. మీ డబ్బులు ఎట్టి 45,000 ఎట్టి తెచ్చారు. ఓకే అండి, సంతోషం అండి. అందరినీ చల్లగా చూడాలని రత్నాజీ గారు అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. రత్నాజీ గారు, ఓకే అండి, మీరు మాకు ఇచ్చి మంచిగా సహకరించి, నేను వీడియో తీస్తున్నా సరే ఎంతో సహకరించారు. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు దోమకి వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా సరే చల్లని తల్లి ప్రతి వాళ్ళు చల్లగా చూడాలని, ప్రతి వాళ్ళు కూడా ఆడీళ్ళన్న సమస్య ఉండదు, ప్రతి వాళ్ళు కూడా చల్లగా దీవించాలని, మీరు కూడా తల్లికి దండం పెట్టుకుని వెళ్ళాలని ప్రతి వాళ్ళతోటి కూడా చెప్తుంటానండి.
రత్నాజీ గారు అమ్మవారి గురించి, ఇక్కడ వచ్చిన భక్తులందరి గురించి అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని వారు మంచి మనసుతో కోరుకున్నారు. జై
రేగులమ్మ.
రేగులమ్మ తల్లి, జై అమ్మవారు, జై రేగులమ్మ తల్లి, జై రేగులమ్మ తల్లి.
జై రేగులమ్మ తల్లి.